ఎంతో టేస్టీగా ఉండే టమాటా బాత్ అయితే రెడీ అండి. వేడి వేడిగా మామిడికాయ చట్నీ వేసుకొని తింటుంటే అసలు అసలు వర్ణాతీతం, అంత అద్భుతంగా ఉంటుంది. మేమైతే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తామండి.
ఇదిగోండి, ఇదేమో ఫ్రై కోసం అనమాట. ఇది వచ్చేసి కర్రీ కోసము. ఆల్రెడీ ఇది కాల్చిన చికెన్ అనమాట. మేము ఎప్పుడు తెచ్చుకున్నా కూడా కాల్చిన చికెన్ తెచ్చుకుంటాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, ఇదేమో చికెన్ ఫ్రై, ఇదేమో చికెన్ కర్రీ. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా చేసేద్దాం.
ప్రతి ముక్కకు కూడా ఉప్పు, కారం, పసుపు, తర్వాత మనం వేసుకున్న పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా పట్టేటట్టు మంచిగా మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఒక పది నిమిషాలు మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే కూర సూపర్గా కుదురుతుందండి. ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ వేసేసుకొని ఒక్కసారి కలిపెట్టుకోవాలండి. దాంట్లో నుంచి వాటర్ దాకా అయితే వెయిట్ చేయాలన్నమాట మనం.
ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది చూడండి. ఎంత యమ్మీగా ఉందో, నాకైతే మస్తు టెంప్టింగ్ ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉంది చూడండి. అసలు ఎంత బాగా వచ్చింది అంటే అంత బాగా వచ్చింది. ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుదిరినాయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది చికెన్ ఫ్రై.
హాయ్ అండి, ఇది సండే రోజు వ్లాగ్ అండి. అయితే మేము ఈరోజు ఏమేం చేసుకుంటున్నాం, సండే రోజు మా ఇంట్లో ఏం స్పెషల్ చేసినాం అన్నీ కూడా ఈ వ్లాగ్లో అయితే నేను చూపించేస్తాను. అయితే సండే రోజు మా బాబు కానీ మా ఆయన ఇంట్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్, వాళ్ళకి ఇష్టమైన లంచ్, వాళ్ళకి ఇష్టమైన డిన్నర్ అయితే నేను చేసి పెడతాను. అయితే బ్రేక్ఫాస్ట్ కింద అయితే మేము టమాటా బాత్ అయితే చేసుకున్నామండి. చాలా చాలా టేస్టీగా భలే వచ్చిందనమాట. మామిడికాయ చట్నీ వేసుకొని తింటుంటే ఇంకా అస్సలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంకా మొత్తం చేసిన తర్వాత నేను హాట్ బాక్స్లో తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టేసి ముగ్గురం కలిసి కూర్చొని తినేస్తామన్నమాట. ఏ రోజు తిన్నా తినకుండా సండే రోజు మాత్రం ముగ్గురం కలిసే తింటాము. టిఫిన్ చేసిన తర్వాత నాకు ఎందుకో చల్ల చల్లగా ఉండేయండి ఇంట్లో మొత్తము. కాబట్టి మేమైతే పైకి పోయి కొద్దిసేపు కూర్చున్నాను. పైకి వెళ్ళినా కానీ లోపల ఏమొచ్చాలి, పైనకి వెళ్ళి కూర్చుంటే ఎండ బాగా చేతులన్నీ కాలుతున్నాయి అనమాట. మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి కిందకైతే వచ్చేసిన అండి. మస్తు చలి ఉంది మా ఊర్లో. మీ ఊర్లో ఎలా ఉందో చెప్పండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే టీ అయిపోయింది, టిఫిన్ కూడా చేసేసాను కదా. ఇంకా లంచ్ ప్రిపరేషన్ ఏంటి అంటే, ఈరోజు లంచ్కి అయితే మా హస్బెండ్ చికెన్ తెచ్చిండు అనమాట. అయితే దాన్ని హాఫ్ చికెన్ కర్రీ చేయాలి, హాఫ్ చికెన్ ఫ్రై చేయాలన్నమాట. సరే, ఇంకా లేట్ అవుతుందండి. లంచ్ టైము వచ్చేసి మనకు ట్వెల్వ్ థర్టీ లోపల లంచ్ కంప్లీట్ అయిపోవాలి కాబట్టి నేను ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా లంచ్ ప్రిపరేషన్ కోసం చికెన్ ఎలా చేస్తాను చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఓకేనా? ఏమాత్రం ఆలస్యం చేయకుండా chicken curry, chicken fry, white rice చేసేస్తాను చూడండి. ఓకేనా? నా స్టైల్లో.
టీలు టిఫిన్లు అయిపోయిన తర్వాత బియ్యం వంట దగ్గరకు అయితే వెళ్తున్నానండి. బియ్యం అయితే కడిగి పెడదామని చెప్పేసి ఫస్ట్ బియ్యంలో బియ్యం చాటలో వేసుకొని రాళ్ళు, మట్టి పిల్లలు, తర్వాత పురుగులు ఏమైనా ఉన్నాయో చూసుకొని చెరుక్కొని మంచిగా చూసుకొని నేనైతే బియ్యం అయితే కడిగి పెట్టేస్తాను. ఒక్క మట్టి పిల్ల కనిపించిందంటే ఇంకా మా ఇంట్లో యుద్ధాలే జరుగుతాయి అన్నమాట. అంత రిస్క్ నేను చేయనండి. అందుకోసం మంచి మంచిగా కడిగేసి నేను ఉప్పు కొంచెం వేసి నానబెట్టేస్తాను అనమాట. అది నానే లోపల మనకు కర్రీస్ రెండు కూడా కంప్లీట్ అయిపోతాయి.
అయితే ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో అయితే కాల్చిన చికెన్ తీసుకొచ్చారనమాట. అంటే కాల్చిందంటే ఆ చికెన్నే కాల్చి ఇస్తారండి. అప్పుడు మనం దాన్ని కర్రీ చేసుకోవాలి. కాల్చిన చికెన్ అంటే మళ్ళీ మీరు మసాలాలన్నీ దట్టించి కాల్చి ఇచ్చినవి కాదండి, చికెన్నే కాల్చి మనకి ఇస్తారు. అయితే చికెన్ కాల్చిన చికెన్ ఏంటంటే మనకు ఏమన్నా ఏమన్నా వాటికి ఏమైనా డిసీజులు ఉంటే అవేవి కూడా మనకు రాకుండా చాలా సేఫ్టీ వే అనమాట ఇది. ఎప్పుడు తెచ్చినా మా హస్బెండ్ చికెన్ అయితే కాల్చినదే తీసుకొస్తాడు. చాలా టేస్టీగా ఉంటుంది, కర్రీ కూడా తొందరగా అవుతుంది అనమాట. అయితే కిలో తీసుకొచ్చిండు, దాంట్లో హాఫ్ కేజీ చికెన్ కర్రీ చేయాలి, హాఫ్ కిలోనేమో ఫ్రై చేయాలండి. ఎందుకంటే మా ఆయన కొంచెం కర్రీస్ తినడం చాలా తక్కువ, ఫ్రై అయితే మంచిగా ఇష్టంగా తింటారు అనమాట. చూడండి ఎంత బాగున్నాయో నీట్గా. ఇప్పుడైతే నేను ఫస్ట్ అయితే కర్రీ చేస్తానండి. ఎందుకంటే కర్రీ ఫస్ట్ మా ఓన్కి అనమాట, పెరుగు వేసి చేస్తాను కాబట్టి కర్రీ అయితే చేస్తున్నాను. మంచిగా నాలుగు సార్లు అయితే వాష్ చేసుకుంటాను. అది ఎంత నీట్గా ఉన్న చికెన్ కొంచెం స్మెల్ అయితే వస్తుంటుంది కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని, వీలైతే కొంచెం వెనిగర్ కూడా వేసుకోండి. వేసుకొని కడిగితే అసలు స్మెల్లే రాదు. కాల్చిన చికెన్ అయితే అస్సలు నీసు వాసన రాదండి. ఒక్కసారి మీరు తెచ్చుకొని ట్రై చేయండి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. దీంట్లో నేను పసుపు, తర్వాత మన టేస్ట్కి తగినంత కారము, తర్వాత ఉప్పు, తర్వాత దాంట్లోనే పెరుగు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అయితే వేస్తానండి. వేసి మంచిగా మ్యాగ్నేట్ చేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే ఎంత మ్యాగ్నేట్ చేసుకుంటే కర్రీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు వేసి మ్యాగ్నేట్ చేసుకోండి. తర్వాత పెరుగేసి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ మ్యాగ్నేట్ చేసుకోండి. దీంట్లోనే కొంచెం ఒక
ఒక చిన్న టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. మళ్ళీ కావాలంటే మీకు తక్కువ పడింది అనిపిస్తే మాత్రం మీరు తాలింపు, అదే మనం చికెన్ తాలింపు వేస్తాం కదండి, అప్పుడు వేసేసుకోండి. నేనైతే ఒక టెన్ మినిట్స్ అయితే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఈరోజు కుక్కర్లో చేస్తున్నాను చెప్పాను కదండి, అందుకోసం అని చెప్పేసి నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే తొందరగా అవుతుంది. రెండు కూరలు ఉన్నప్పుడు ఒకటే ఆప్షనల్, ఖచ్చితంగా నేను కుక్కర్ అయితే యూజ్ చేస్తాను. కుక్కర్లో చేయడం వల్ల ఏంటంటే తొందరగా అవుతుంది, మనకు టైం సేవ్ కూడా అవుతుంది.
ఇంకెందుకండి ఆలస్యం, ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకొని ఫస్ట్ దాంట్లోకి ఒక చిన్న ఉల్లిపాయ, రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఆయిల్ నేను ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఆయిల్ ఒక డ్రా కొంచెం ఒక టేబుల్ స్పూన్ వేసినా కాబట్టి ఇక్కడ ఆయిల్ అనేది కొంచెం తక్కువ వేసుకొని కంప్లీట్గా మసాలా దినుసులు మొత్తం వేసుకొని బగారా ఆకుతో సహా వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి రెండు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అవి మంచిగా ఫ్రై అవుతున్నాయి అనుకున్న టైంలో మనము టమాటాలు అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట.
టమాటాలు యాడ్ చేసుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాతనే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఖచ్చితంగా టమాటా అనేది మంచిగా మగ్గాలండి. మగ్గుతేనే కూర అనేది అద్భుతంగా వస్తుంది అనమాట, చికెన్ కర్రీ అనేది. ఎందుకంటే మనం మగ్గించుకుంటేనే, లేదంటే తినేటప్పుడు ఏంటంటే టమాటా టమాటా మనకు తగులుతూ ఉంటుంది కాబట్టి టమాటా అనేది చూడండి ఇక్కడ చాలా మంచిగా మగ్గింది. దీంట్లోనే నేను కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు కూడా కొంచెం కొంచెం వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేసుకోవడం వల్ల ఏంటంటే స్మెల్ చాలా బాగా వస్తుందండి. తర్వాత మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ అయితే వేసేసుకున్నాను. మనం మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి ఆ గిన్నె ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ అయితే పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఏంటంటే మంచిగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసేసుకొని కొంచెం సేపు అయితే మూత వేసి పెట్టుకుందాం. దాంట్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఇక్కడ చూడారా చూసారా మనకు వాటర్ అనేది వాటర్ అనేది రిలీజ్ అయిన తర్వాత మనము మసాలా కలుపుకున్నాం కదండి చికెన్కి మన మ్యాగ్నెట్ కోసం, ఆ వాటర్ దాంట్లోనే వాటర్ వేసి కొంచెం వేసేసుకోవాలన్నమాట. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, కొంచెము గర జీలకర్ర పొడి, తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ కూడా వేసేసుకొని ఒక ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకబెట్టుకున్న తర్వాత మనకైతే వేడి వేడి చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. అది ఉడికే వరకు నేనైతే చాయ్ తాగుదామని చెప్పేసి నేనైతే కప్పులో టీ అయితే పోసుకుంటున్నానండి. నాకు విపరీతమైన తలనొప్పి ఉన్నది ఆ రోజు చలికి. ఇంకా నేనైతే స్పీడ్ స్పీడ్గా అయితే టీ అయితే తాగేస్తున్నాను. ఎందుకంటే నేను రోజుకి మీరు ఎన్నిసార్లు టీ తాగుతారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మాత్రము ఒక రోజుకి ఒక ఫోర్ టైమ్స్ అన్న ఖచ్చితంగా నేనైతే టీ తాగుతాను. ఇంకా నేనైతే కుక్కర్లో చికెన్ అయితే ఉడుకుతుంది కదండి, చూడండి చికెన్ ఉడుకుతుంది కదా, ఒకసారి కలబెట్టుకుందాం. రైస్ కూడా పక్కన ఉడుకుతుంది చూడండి. ఎందుకంటే తొందర తొందరగా చేసేసుకుంటే మనం కూడా తొందరగా రిలాక్స్ అయిపోవచ్చు అన్న విధంగా. ఇక్కడేమో కూర అయితే రెడీ అయిపోతుంది, రైస్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే చికెన్ ఫ్రై అనమాట. ఆల్రెడీ కూర అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం నేను ఇక్కడ చికెన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకుంటున్నాను. సేమ్ ఇంత కర్రీకి ఎట్లా అయితే వాష్ చేసుకున్నానో చికెన్ ఫ్రైకి కూడా అలాగే వాష్ చేసి పెట్టేసుకున్నానండి. దీంట్లో ఉప్పు, తర్వాత పసుపు, తర్వాత కారం వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. దీంట్లో అయితే పెరుగు అయితే వేయరు, ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి పెరుగు అయితే వేసే అవసరమే లేదు. కానీ నాకు కూడా అండి చికెన్ కర్రీ కంటే కూడా చికెన్ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టము. ఎందుకంటే మనం ఒకరోజు చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే కూడా మనం ఏదైనా టమాటా చారు కానీ పప్పు చారు ఏమైనా చేసుకుంటే తినేసేయచ్చు. ఫస్ట్ అయితే బాండి పెట్టుకొని బాండీలో ఆయిల్ అయితే పోసుకోవాలండి. దీనికైతే చికెన్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొంచెం చూసుకొని వేసుకోండి. తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై కావాలని గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి ఉల్లిపాయ పచ్చిమిర్చి అనేది. తర్వాత కరివేపాకు వేసుకుని, గుప్పడి కరివేపాకు వేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత మనం ఉప్పు, కారం, పసుపు వేసుకున్నటువంటి చికెన్ కూడా వేసేసుకొని సన్న మంట మీద మీరు సిమ్లో పెట్టుకొని ఎంత మంచిగా కలుపుతూ కలుపుతూ ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా అయితే చికెన్ ఫ్రై వస్తుంది. చూడండి ఎంత యమ్మీగా ఉంది. నాకైతే ఈ స్టేజ్లో ఉంటేనే నాకు ఇలా అనిపిస్తుంది, నోట్లకెళ్ళి అయితే నీళ్ళు ఊరుతున్నాయండి. కొంచెం చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. చూడండి ఇవన్నీ కూడా చికెన్లో వచ్చినటువంటి వాటరే, నేను ఒక్కటి కొంచెం కూడా నీళ్ళు అనేది యాడ్ చేయలేదు.
అదే వాటర్తో చికెన్ మొత్తం కూడా మనం కుక్ చేయాలన్నమాట. ఇంకా మంచిగా ఆ వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. చికెన్ కూడా ఇంత కూడా ఆయిల్ తప్ప వాటర్ అనేది రాకూడదు. చూడండి, నేనైతే కలుపుతూ కలుపుతూ కలిపితే లాస్ట్కి ఈ స్టేజ్లో అయితే చికెన్ వచ్చింది. చికెన్ కూడా అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీగా అస్సలు ఎంత టేస్టీగా ఉందంటే నాకైతే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతున్నాయి ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇస్తుంటే. సూపర్గా కుదిరింది. మొత్తానికైతే చికెన్ ఫ్రై కూడా కంప్లీట్ చేసిన అండి. ఇక్కడ చికెన్ ఫ్రై, తర్వాత వేడి వేడి మా చికెన్ కర్రీ, తర్వాత వేడి వేడి రైస్, దాంతోపాటు పెరుగు అయితే ఖచ్చితంగా ఉంటుంది మా ఇంట్లో.
వంట చేసిన తర్వాత నా కిచెన్ ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తాను చూడండి ఒకసారి, ఓకేనా? చూసిరా స్టవ్ మీద మొత్తం ఇలా అయితే బాగా కనిపించదు, మీకు ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తా కిచెన్ ఎట్లా ఉందో. ఎంత బీభత్సంగా ఉంటుందంటే ఇలా ఉంటుంది నా కిచెన్ మొత్తం. ఎక్కడి ఎక్కడ కవరు, ఇప్పుడు వంట చేశాను కదండి అవన్నీ అంట్లు. ఇప్పుడు ఇదంతా కూడా నేను ఎట్లా క్లీన్ చేస్తా, ఇప్పుడు ఇలా ఉన్నది ఎలా చేస్తానో చూడండి మీరే, ఓకేనా?
ఇంకా నేను మొత్తం గిన్నెలన్నీ కడిగేసుకున్నానండి. కడిగేసేది అయితే ఎందుకులే చూపించడం అని చూపించలేదు, ఎన్ని గిన్నెలు కడిగినా చూపించేస్తాను. ఇంకా నేనైతే స్టవ్ క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత సింకు, తర్వాత మనము పెట్టుకుంటాం కదా ప్లాట్ఫామ్ మొత్తం కూడా నీట్గా, కౌంటర్ టాప్ అంటారో ఏమంటారో నాకైతే తెలియదు, మొత్తం కూడా నీట్గా చేసేసుకున్నా. మీకు స్టవ్ కూడా చూపిస్తా చూడండి. నాకైతే వంట అయిపోయిన తర్వాత ఖచ్చితంగా నేను గిన్నెలు కడుక్కోవాలి, నా కౌంటర్ టాప్ మొత్తం కూడా నీట్గా ఉండాలి, లేకపోతే నేను అస్సలు ఒప్పుకోను. ఈ విధంగా నీట్గా వేసేసుకున్నానండి. ఎన్ని గిన్నెలు కడిగేసాను అనేది కూడా చూపిస్తాను చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇన్ని గిన్నెలు అయితే నేను కడిగేసిన. ఈ రోజు అయితే పని అంతా అయిపోయింది.
నా
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? మరొక మంచి వ్లాగ్తో మీ ముందుంటంత వరకు thank you so much, bye bye.